తాళ్ళరాంపూర్లో కల్లుగీత కార్మిక కుటుంబాలను బహిష్కరణ చేసి గౌడ మహిళలను గ్రామాలయంలో రానియకుండా అవమానించిన విలేజ్ అభివృద్ధి కమిటీలపై చర్య తీసుకోవాలని కోరుతూ ఈ రోజు సంగారెడ్డిలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో వీడీసీ నాయకుల దిష్టిబొమ్మ దగ్ధం చేసి ఈ నిరసన కార్యక్రమం నిర్వహించడం జరుగుతా ఉంది. మరి రాష్ట్ర ప్రభుత్వము నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ ప్రాంతంలో అక్రమంగా రాజ్యాంగానికి విరుద్ధంగా విలేజ్ అభివృద్ధి కమిటీ పేరుతో అరాచకాలు సృష్టిస్తూ అనేక కుల సంఘాలను గ్రామ బహిష్కరణ చేస్తూ వాళ్ళ పెత్తందారి విధానాన్ని కొనసాగిస్తున్న మరి రాష్ట్ర ప్రభుత్వం వాటి మీద చర్య తీసుకోవడం లేదు. మరి ఎనిమిదో తారీఖు గ్రామాలయంలోకి రానియకుండా గ్రామ గౌడ మహిళలను అవమానించిన మరి ఈ రోజు వరకు వాళ్ళ మీద అరెస్టు చేయలేదు. మరి ఇప్పటికైనా ప్రభుత్వము వెంటనే స- స్పందించి ఆ VDC నాయకులను అరెస్టు చేయాలని, అక్రమంగా నడుస్తున్న వీడీసీ కమిటీలపై చర్య తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తాం.
చర్యలు తీసుకోవాలి ప్రభుత్వం వీడీసీల పైన వెంటనే చర్య తీసుకోవాలి వీడీసీల పేరుతో అన్యాయం చేస్తున్న వీడీసీలను వెంటనే ప్రజా సంఘాల ఐక్యత ప్రజా సంఘాల ఐక్యత ప్రజా సంఘాల ఐక్యత ప్రజా సంఘాల ఐక్యత వీడీసీలపై వెంటనే చర్యలు తీసుకోవాలి వీడీసీల పైన వెంటనే చర్యలు తీసుకోవాలి వీడీసీల పైన వెంటనే చర్యలు తీసుకోవాలి వీడీసీల పైన వెంటనే చర్యలు తీసుకోవాలి
నువ్వు ఉండిపోరా నేను తీస్తా. నువ్వు పోయే నేను తీస్తా. వచ్చింది మనోడే.
నిజామాబాద్ లో అక్రమంగా నడుస్తున్న వీడీసీ కమిటీలపై వెంటనే చర్యలు తీసుకోవాలి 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 నిజామాబాద్ లో అక్రమంగా నడుస్తున్న వీడీసీ కమిటీలపై చర్యలు తీసుకోవాలి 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 వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత. చేయాలి గౌడ సంఘాలపై చర్యలు తీసుకున్న నిషేధాన్ని ఎత్తివేయాలి. తాళ్ళ రాంపూర్లో గౌడ సంఘాలపై విధించిన నిషేధాన్ని వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత అరెస్టు చేయాలి VDC నాయకులను వెంటనే అరెస్టు చేయాలి VDC నాయకులను వెంటనే వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత.
సంఘాల ఐక్యత ప్రజా సంఘాల ఐక్యత వీడీసీలు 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 వీడీసీలు.
సరే వీడియో.
ఏం చేయాలి? ఇంకెట్లా చేయాలి నీ అమ్మ?
నిజామాబాద్ జిల్లా తాళ్ళరాంపూర్లో కల్లుగీత కార్మిక కుటుంబాలను బహిష్కరణ చేసి గౌడ మహిళలను గ్రామాలయంలో రానియకుండా అవమానించిన విలేజ్ అభివృద్ధి కమిటీలపై చర్య తీసుకోవాలని కోరుతూ ఈ రోజు సంగారెడ్డిలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో వీడీసీ నాయకుల దిష్టిబొమ్మ దగ్ధం చేసి ఈ నిరసన కార్యక్రమం నిర్వహించడం జరుగుతా ఉంది. మరి రాష్ట్ర ప్రభుత్వము నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ ప్రాంతంలో అక్రమంగా రాజ్యాంగానికి విరుద్ధంగా విలేజ్ అభివృద్ధి కమిటీ పేరుతో అరాచకాలు సృష్టిస్తూ అనేక కుల సంఘాలను గ్రామ బహిష్కరణ చేస్తూ వాళ్ళ పెత్తందారి విధానాన్ని కొనసాగిస్తున్న మరి రాష్ట్ర ప్రభుత్వం వాటి మీద చర్య తీసుకోవడం లేదు. మరి ఎనిమిదో తారీఖు గ్రామాలయంలోకి రానియకుండా గ్రామ గౌడ మహిళలను అవమానించిన మరి ఈ రోజు వరకు వాళ్ళ మీద అరెస్టు చేయలేదు. మరి ఇప్పటికైనా ప్రభుత్వము వెంటనే స- స్పందించి ఆ VDC నాయకులను అరెస్టు చేయాలని, అక్రమంగా నడుస్తున్న వీడీసీ కమిటీలపై చర్య తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తాం.